విశాఖ స్టీల్ ప్లాంట్ ను పరిరక్షించలేకపోతే రాజీనామా చేస్తాం పల్లా విశాఖ స్టీల్ ప్లాంట్ ను పరిరక్షించకపోతే రాజీనామా చేస్తామని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు స్పష్టం చేశారు విశాఖ స్టీల్ ప్లాంట్ ను పరిరక్షించలేకపోతే రాజీనామా చేస్తాం పల్లా విశాఖ స్టీల్ ప్లాంట్ ను పరిరక్షించలేకపోతే రాజీనామా చేస్తామని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు స్పష్టం చేశారు కూర్మన్నపాలు రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని ఎంపీ శ్రీ శ్రీభరత్తో కలిసి శనివారం సందర్శించారు ప్లాంట్ క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ ప్లాంట్ ను పరిరక్షించడమే తన లక్ష్యంగా పేర్కొన్నారు లేకపోతే రాజీనామా చేసి తమతో కూర్చుంటానన్నారు ఏదైతే ఈ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పేసి గత మేము పోరాటం చేసాం ముందుకు వెళ్ళాం ఇందులో మళ్ళీ అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తున్నామన్న ఆలోచన మీరు ఎవరు పెట్టుకోవద్దు నా ముందున్నటువంటి లక్ష్యం మీరు చాలా క్లియర్గా చెప్తున్నాం నా ముందు లక్ష్యాలు ఏంటంటే ఒకటి ప్లాన్ పరిరక్షించడం లేదా హృదయం చేసే మీతో కనుక ఆ విషయం మీకు భరోసా కల్పిద్దామని వచ్చాను గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పాను మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారికి కూడా చెప్పాను నాకు ప్లాంట్ పరిరక్షించడమే ప్రధానమైనటువంటి ధ్యేయం నాకు అంతకన్నా పెద్ద కోరిక ఇంకోటి లేదు మీరు ఏం చెప్పినా ఖచ్చితంగా చేస్తానని చెప్పడం జరిగింది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి కూడా రెండో ఆలోచన లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్లాంట్ పరిరక్షించడమే బాధ్యతగా ధ్యేయంగా ముందుకు వెళ్తాం అది ఈరోజు చాలా అనారమైన పరిస్థితిలో ఉంది ఏ విధంగా ఇమీడియట్గా త్వరగా దగ్గర పనులు తెచ్చుకోవాలని చెప్పి కనుక మేము ఖచ్చితంగా త్వరగానే కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సమర్పిస్తున్నాను నమస్కారం స్టీల్ మంత్రి గారు వచ్చారు వారు ఒక భరోసా కల్పించారు అయితే ఆర్థిక పరమైనటువంటి సహాయం అందించేసినటువంటి అవసరం ఉంది ఆ నమ్మకం ఖచ్చితంగా మనకు అందుతుందని మాకు నమ్మకం వచ్చిన తర్వాత వీళ్ళకి కార్మికులందరికీ కూడా భరోసా కల్పించడానికి ఇక్కడికి వచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ఒకవేళ ప్లాంట్కి ఏమైనా అవుతాయి ఏంటి పరిస్థితి అనే ప్రశ్న కూడా వచ్చింది చాలామంది దగ్గర నుంచి మేము చెప్పాం ప్లాంట్కి ఏమైనా మూతపడే పరిస్థితి వచ్చిందని ఖచ్చితంగా రిజైన్ చేసి మీతోనే మేము పోరాటం చేస్తామని చెప్పి మీతోనే కూర్చొని ఈ పోరాటాన్ని ముందు నడిపిస్తామని కూడా చెప్పడం జరిగింది కానీ మాకు మా ముఖ్యమంత్రి గారి మీద మా కేంద్రంలో ఉన్నటువంటి మా ఎంపీ గారి మీద వీళ్ళందరూ మీద మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ని మళ్ళీ రివైవ్ చేసి పునరుద్ధరించి పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిచే విధంగా మేము చేస్తామని చెప్పేసి కార్మికులు భరోసా కల్పించి మేము ఇక్కడి నుంచి సెలవు తీసుకుంటున్నాం